ఇక karkataka rasi phalithalu. Punarvasu నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష మొత్తం నాలుగు పాదాల వారికి karkataka rasi వర్తిస్తుంది. He, who, హే, హో, డా, డి, do, day, do అనే అక్షరాలతో పేరు ప్రారంభమయ్యే వారికి కూడా karkataka rasi వర్తిస్తుంది. karkataka rasi వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం ఆరు, అవమానం ఆరు. ఈ రాశి వారికి గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి, శక్తి సామర్థ్యాలు పెరుగుతాయి, జీవనంలో మార్పులు ఏర్పడతాయి, మంచి గౌరవాన్ని మంచి ఫలితాల్ని పొందుతారు, నూతన ప్రయత్నాలు లాభిస్తాయి, బంధువర్గంలో మంచి గౌరవాన్ని పొందుతారు. అలాగే అనుకోని అభివృద్ధులు కలుగుతాయి. అష్టమ శని కొద్దిగా దోషం, కొద్దిగా అనారోగ్యాలు ఉన్నప్పటికీ వాటిని అధిగమించగలుగుతారు. అలాగే వాహన ప్రమాదాలు కలిగే అవకాశం, అలాగే గృహంలో మార్పులు జరుగుతాయి. దాంపత్య సుఖాన్ని అనుభవిస్తారు, చక్కటి అన్యోన్య దాంపత్యం పొందుతారు, ధైర్యంతో ఉంటారు. ఉద్యోగస్తులకు మంచి యోగదాయకమైన కాలం, మంచి ఫలితాలు పొందుతారు. రాజకీయ నాయకులకు కూడా చక్కగా యోగించేటువంటి కాలం. కళాకారులకి చక్కటి గుర్తింపు, చక్కటి ఆదాయం. అన్ని రకాల వ్యాపారస్తులకి లాభదాయకంగా ఉంటుంది, వ్యాపారులకు బాగుంటుంది. విద్యార్థులకి గురుబలం వల్ల జ్ఞాపక శక్తి పెరిగి చక్కటి ఉత్తీర్ణత, మంచి ఫలితాలు పొందుతారు. వ్యవసాయదారులకు రెండు పంటలు లాభిస్తాయి. స్త్రీలకి ఈ సంవత్సరం చాలా యోగదాయకంగా ఉంటుంది, చాలా శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక ఈ సంవత్సరం ఈ karkataka rasi వారికి నరఘోష ఎక్కువగా ఉంది కాబట్టి ఆంజనేయ స్వామి పూజలు చేయడం వల్ల, శనివార నియమాలు పాటించడం వల్ల వీరికి ఉత్తమమైనటువంటి ఫలితాలు కలిగేటువంటి అవకాశం మనకి కనబడుతూ ఉంది. ఇది ఈ యొక్క karkataka rasi వారి యొక్క ఫలితాలు.